హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ అయితే beetroot chapati with carrot curry. కుక్కర్లోకి ఆయిల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా జీరా, కొన్ని ఆవాలు, కొద్దిగా మినపప్పు వేసుకొని కరివేపాకు రెమ్మలను వేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్లను, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత అవి కొద్దిగా ఉడకగానే దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ క్యారెట్ ముక్కలను వేసి ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ని వేసుకొని కొన్ని వాటర్ను యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూతను పెట్టి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉంచారంటే చూడండి ఎంత చక్కగా ఉడికిందో. క్యారెట్ కర్రీ అయితే రెడీ. ఇప్పుడు మనం బీట్రూట్ చపాతీని చూద్దాం. బీట్రూట్లను మంచిగా తురుముకొని దాంట్లోకి సరిపడా పిండి వేస్తూ కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ Beetroot chapati అయితే చేయడం చాలా ఈజీ. పిల్లలకైతే Beetroot chapati పెట్టడం వల్ల జ్ఞాపక శక్తి బాగుంటుంది. బీట్రూట్ని అయితే తినడానికి ఎక్కువ ఎవరు ఇష్టపడరు. అదే ఇలాగా చపాతీలాగా చేస్తే అయితే ప్రతి ఒక్కరూ తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ దీన్ని ట్రై చేయండి.